ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి జోషిత్ కి ఆ భగవంతుడు ఎన్నటికి తరగని అనారోగ్యాలను ఆనంద స్థితి సంపదలను సుఖశాంతలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అమ్మ నాన్న అజయ్ కుమార్ మరియు ఆటల పాటల బొమ్మరా బొమ్మరా

మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా కోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు